ఒక చెరువులో తాబేలు, కప్ప, మొసలి, చేప స్నేహితులుగా ఉండేవి. కప్పకు తాను చాలా తెలివిగలదానినని నమ్మకం. అది ప్రతిరోజు ఏదో ఒక సమయంలో షికారుకు వెళ్తున్నానని చెప్పి బయటకు వెళ్తుండేది. మిగతా ముగ్గురు ఎందుకు, అందరం కలిసి ప్రశాంతంగా ఈ చెరువులోనే కబుర్లు చెప్పుకుంటూ ఉండొచ్చు కదా, బయటకు వెళితే ఏ ప్రమాదమైనా ముంచుకు రావచ్చు, ఎందుకు ప్రమాదం కొని తెచ్చుకోవటం అంటుండేవి. కానీ కప్ప మాత్రం
నేను చాలా తెలివైన దాన్ని. నేను ఏ ప్రమాదమైనా ఎదుర్కోగలను.
అని ధీమాగా అంటుండేది. ఒకరోజు కప్ప ఎప్పటిలాగానే షికారుకు వెళ్ళి తిరిగి వస్తుండగా దానికి అనుకోకుండా ఒక నక్క ఎదురవుతుంది. ఆ నక్క కప్పను చూడగానే
అమ్మయ్య, నాకు ఈరోజు ఆహారం దొరికింది
అని సంతోషపడుతుంది. కప్పకు మాత్రం నక్కను చూడగానే పై ప్రాణాలు పైనే పోతాయి. ఎలా తప్పించుకోవాలా అని ఆలోచించి అది నక్కతో
నక్క బావా, ఏమిటి ఈరోజు చాలా అందంగా ఉన్నావు
అని పొగట్టం మొదలు పెడుతుంది. కానీ జిత్తులమారి నక్క మాత్రం కప్ప మాటలకు పడిపోదు.
నీ పొగడ్తలకు పడిపోవటానికి నేనేమీ తెలివి తక్కువదాన్ని కాదు. నీకన్నా చాలా తెలివైన దాన్ని. ఎలాగైనా ఈరోజు నిన్ను చంపి తినాల్సిందే, నా ఆకలి తీర్చుకోవాల్సిందే
అని అంటుంది. అదృష్టవశాత్తు కప్ప చెరువు దగ్గరకు వచ్చినప్పుడే నక్కకు ఎదురొస్తుంది. నక్కను కప్ప బ్రతిమిలాడటం మొసలి, చేప, తాబేలు చూస్తాయి. కప్పను నక్క బారి నుండి కాపాడాలని అనుకుని ఒక పథకం వేస్తాయి. వెంటనే తాబేలు నక్క దగ్గరకు వచ్చి
నక్క బావా, నన్ను కప్పను తింటే నీ కడుపు పూర్తిగా నిండదు. అక్కడ ఒక చేప చెరువులో నుండి తల బయటకు పెట్టుకుని పడుకొని ఉంది. అది మాకంటే పెద్దగా ఉంది, చాలా రుచిగా కూడా ఉంటుంది. కాబట్టి నువ్వు కప్పను వదిలేసి ఆ చేపను తిని పండగ చేసుకో
అని తాబేలు అనేసరికి నక్క వెంటనే వెనక్కి తిరిగి చూస్తుంది. దానికి అక్కడ నిజంగానే ఒక అందమైన చేప కనిపిస్తుంది. చేపను చూడగానే నక్కకు నోట్లో నీళ్లూరుతాయి. అది వెంటనే చేపను తినాలని చేప దగ్గరికి వచ్చేసరికి చేప వెంటనే నీళ్లలోకి జారుకుంటుంది. ఈలోపు కప్ప, తాబేలు కూడా నీటిలోకి వెళ్ళిపోతాయి. నక్కకు ఏం జరుగుతుందో తెలిసేలోపు మొసలి వచ్చి నక్కను కాలు పట్టుకుని చెరువులోకి లాక్కెళ్ళిపోతుంది. ఇక అప్పుడు భయపడటం నక్క వంతు అవుతుంది. నక్క మొసలిని బ్రతిమలాడటం మొదలు పెడుతుంది.
మొసలి మామ, నన్ను వదిలిపెట్టు. నేను నీచమైన జిత్తులు మారి నక్కను. నేను నీకు ఏ విధంగానూ తినటానికి తగను. నన్ను వదిలిపెట్టవా?
అని మొసలిని ప్రాధేయపడుతుంది. అప్పుడు మొసలి,
చావు నీ దాకా వచ్చేసరికి నువ్వింత భయపడుతున్నావు. మరి ఇందాక మా కప్ప నిన్ను బ్రతిమలాడినప్పుడు నీకు ఈ బుద్ధి ఏమైంది? ప్రాణం ఎవరికైనా ఒకటే కదా. నిన్ను చంపటం ఇప్పుడు నా క్షణములో పని. కానీ నిన్ను చంపను. ఎందుకంటే నేను ఎన్నో ఏళ్లుగా ఈ చెరువులో ఉంటున్నాను. వీళ్ళు ముగ్గురు నాకంటే చాలా చిన్నవాళ్ళు. వాళ్ళ ముందు నీలాంటి వాళ్ళను నేను ఎప్పుడూ చంపలేదు. నేను నిన్ను ఇప్పుడు చంపితే వాళ్ళు నాతో ఇదివరకట్లాగా స్నేహంగా ఉండలేరు. నన్ను చూసి భయపడుతూ ఉంటారు. కాబట్టి నేను నా స్నేహితుల కోసం నిన్ను వదిలిపెడుతున్నాను.
ఇక్కడి నుండి వెళ్ళిపో. ఇకనైనా నీ నక్కజిత్తులు మానేసి బుద్ధిగా ఉండు.
అని మొసలి వదిలిపెట్టడంతో నక్క బ్రతుకు జీవుడా అనుకుంటూ అక్కడి నుండి పరిగెత్తుకుంటూ పారిపోతుంది. అప్పటి నుండి కప్ప నేను తెలివైన దాన్ని అని బడాయిపోకుండా బుద్ధిగా ఉంటుంది. అంతేకాకుండా తనను కాపాడినందుకు స్నేహితులకు కృతజ్ఞతలు చెప్తుంది. మొసలి మంచితనాన్ని ముగ్గురు స్నేహితులు మెచ్చుకుంటారు. ఫ్రెండ్స్, నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి చాలా thanks. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి.